చూడగానే నాకు ఏం మనసులోకి వచ్చింది చెప్పనా? చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాచారి, శోభానే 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 శోభానే. ఈ అమృతం తాగడానికి కదా మేము పుట్టాము, అమృతస్య పుత్రాని కదా మన పేరు. ఈ అమృతం ఎంత లభిస్తుంది మనకి? అన్లిమిటెడ్గా లభిస్తుంది. ఎన్ని అమృతాలు ఉన్నాయంటే నేను చెప్తాను. ప్రపన్నామృతం, సంకీర్తనామృతం, భగవత్ కథా లీలామృతం, భాగవత కథామృతం, గీతామృతం, మా గురువుగారి ప్రభుపాద లీలామృతం, చైతన్య చరితామృతం. ఇన్ని అమృతాలు వదిలేసి మృతదేహాన్ని సేవిస్తానంటావేరా బాబు?
ఇక్కడ అన్నీ అవే కదా.
నేనేమంటా అంటే ఈ అమృతం దొరుకుతుందని వాడికి తెలియక విలువ is going to behind a సిలువ. అందుకని అమృతం పంచాలి, వినకపోతే దంచాలి, వాడిని తీసుకొచ్చి ఏ కోనేట్లోనో ముంచాలి, వాడిని ఎలాగైనా భక్తుడిగా ఉంచాలి,
లాస్ట్కు తుంచాలి.
వాడి దరిద్రాన్ని కదా. మనం ఇది పంచిపెట్టబడాలి, ఇది పంచిపెట్టబడాలి నాన్న. ఎందుకంటే మన దగ్గర కరువు లేనంత ఉంది. అది జ్ఞానమే కావచ్చు. మేము ఇప్పుడు నేను ఒక స్టూడియోలో పాట పాడొచ్చాను. అందులో ఒక లైన్ ఏమిటంటే, తనివి తీర జనులకెల్లా జ్ఞాన సుధలు దొరుకును. అది లైను కొంచెం పాడతాను. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా, భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచును, తనివి తీర జనులకెల్ల జ్ఞానసుధలు దొరుకును, అడ్డుగోడ లేని సమ సమాజమెచట వరలునో, హృదయాంతరాల జనితమౌ సత్యమెచట నిలుచునో, అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా. ఇక్కడ మనం ఏం చెప్పాం చూడండి ఆ లైన్లో, తనివి తీర జనులకెల్లా జ్ఞానసుధలు దొరుకును. సుధ అంటే ఏమిటన్నా?
అమృతం.
సుధ అంటే అమృతం కదా.
కదా. అందుకని మన దగ్గర సుధామృతం ఉంది, కథామృతం ఉంది, భాగవతామృతం ఉంది, గీతామృతం ఉంది, సంకీర్తనామృతం ఉంది, లీలామృతం ఉంది, ప్రపన్నామృతం ఉంది, చైతన్య చరితామృతం ఉంది, కృష్ణ కర్ణామృతం ఉంది. ఇన్ని అమృతాలు వదిలేసి, అష్టవిధ అమృతాలు వదిలేసి అష్ట కష్టాలు పడ్డవేంట్రా ముష్టివేదవ కదా. మరి తిట్టద్దు కదా. అన్నమయ్య బాధపడతాడు. అన్నమయ్య ఏమిటి, అందరాచార్యులు బాధపడ్డారు, మనం అమృతం తాగట్లేదే అని. అవైలబుల్. దీన్ని బెంగాలీలో చెప్తారు నరోత్తమ్ దాస్ ఠాకూర్ అని వారు అంటారు, హరిహారి విపలే జానా మే గోనాయిను. కొంచెం కూడా అర్థం కాదు, బెంగాలీ కదా. హరిహారి విపలే జానా మే గోనాయిను, మనుష్య జనమోపాయా రాధాకృష్ణ నా బాజియా, జానియా సునియా జానియా సునియా విషఖాయిను. జానియా సునియా అంటే తెలిసి తెలిసి. మానవ జన్మ వచ్చిన తర్వాత నువ్వు రాధాకృష్ణుల్ని పూజించకపోతే నువ్వు తెలిసి తెలిసి విషం తాగినట్లు. అన్నమయ్య ఇంకోలా బాధపడ్డారు. ఎలా? చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమడగించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం. ఎందుకంటే ఇంకేమైనా కావాలా? చాలదా? Is it not enough అని అడుగుతున్నారు ఆయన. ఏం చేస్తుంది ఈ సంకీర్తన? జంతువుల రక్షించు సంకీర్తనం. ఆ తర్వాత చరణాలు చెప్తారు. జముబారి రక్షించు సంకీర్తనం. జముబారి అంటే యముడి నుంచి రక్షిస్తుందంట, యముడి నుంచి రక్షిస్తుందంట. సంతాపమడగించు సంకీర్తనం. సంతాపం అంటే దుఃఖం. మనకి దుఃఖం ఎప్పుడు ఉంటుంది కదా, ఏదో పెయిన్ పెడుతూనే ఉంటారు కదా. ఈ పెయిన్ తగ్గించేటువంటి ఈ సంకీర్తన. కాబట్టి ఇది సామాన్యమా సామాన్యమా అని అడుగుతున్నాడు అన్నమయ్య. సామాన్యమా విష్ణు సంకీర్తనం, ఇది సామాన్యం కాదు. కాబట్టి మనం అందరం ధన్యులం కావడం కోసం ఈ అసామాన్యమైన విష్ణు సంకీర్తన చేస్తూ విష్ణు పదాన్ని చేరాలి కదా. పరమ పదము అది కదా అల్టిమేట్ గోలు. భగవద్గీత చదివావా? భగవద్గీత ఎన్ని అధ్యాయాలున్నా తెలుసుగా? ఎన్ని ఉన్నాయి భగవద్గీతలో? ఎన్ని అధ్యాయాలున్నా తెలుసా? పురాణాలు ఎన్ని?
ఇప్పుడిప్పుడే ప్రారంభంలో ఉన్నాం.
పర్లే పర్లే, చిన్నవాడు కదండి, నేనేం అనుకోలే. అయినా నేను నీకు గిఫ్ట్ ఇచ్చి తర్వాత షిఫ్ట్ అయిపోతాను. నీతో నాకు లిఫ్ట్ వద్దు, తర్వాత లిఫ్ట్ ఎక్కేస్తా. కానీ నేను ఊరికి సరదా పిల్లవాడు అని చెప్తున్నా. ఏం పేరు?
చైతన్య.
చైతన్య. ఆ చైతన్యం కోసమే నా తపనంతా. అందుకే చూడండి, ఇస్కాన్ పేరు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘము. మన అందరి లోపల ఆ కృష్ణుడి పట్ల ప్రేమ ఉంది. దాన్ని బెంగాల్లో చెప్తారు, నిత్యసిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబునాయ్ శ్రవణాది శుద్ధ చిత్త కరయోదాయ్. The dormant love of Krishna is there in everyone's heart, but it's covered. It should be revealed by chanting and hearing, nothing else. 18 అధ్యాయాలు భగవద్గీతలో, పురాణాలు 18, ఉప పురాణాలు 18. భగవత్ రామానుజాచార్యులు వారు వాళ్ళ గురువు గారి దగ్గర మంత్రోపదేశం కోసం తిరిగింది 18 సార్లు. ఈశోపనిషత్తులో శ్లోకాలు 18, శక్తిపీఠాలు 18. మహాభారతం జరిగింది ఎన్ని రోజులు? 18. పర్వాలెన్ని?
18.
అక్షోణీలు ఎన్ని?
18.
ఇప్పుడు చెప్పు మొత్తం 18 ఎన్ని?
భగవద్గీత.
వీడు మంచి పిల్లవాడు, నిజాయితీ ఉంది. మామూలుగా పబ్లిక్లో అడుగుతాను కదా, వెంటనే బుర్ర తక్కువ వాళ్ళు 18 అని అంటారు. అరే అన్ని 18 చెప్పాను కదా అని 18 18 అనేస్తారు. I love you నాన్న, బంగారు తండ్రి నాన్న. ఇది ఇంత ఉంది మనకి. ఇది కాక ఇంకా రామాయణ, భాగవత, భారతాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, మళ్ళీ సంహితలు ఎన్ని ఉన్నాయి నాన్న. ఇవి కాక సంకీర్తనలు. ఒక అన్నమయ్య ఎన్ని కీర్తనలు రాశాడు తెలుసా నీకు?
32,000.
క్లూ ఏమన్నా? క్లూ ఏమన్నా? అన్ని వేలు. ఎన్ని పళ్ళు? మనకి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
30. 32.
అన్ని వేల కీర్తనలు రాశారు, 32,000 కీర్తనలు.
32,000 సంకీర్తనలు. మరి త్యాగరాజ స్వామి వారు 24,000. ఇంకా ముత్తుస్వామి దీక్షితులు వారు, రామదాసు గారు, వీళ్ళు కాక పురంధరదాసులు వారు 4,70,000 కీర్తనలు. మరి ఇవి కాక అభంగాలు, తుకారం అంటారు పేరు, అభంగాలు అంటే అవి కూడా కీర్తనలే. ఇంకా నాలాయర దివ్య ప్రబంధం అంటే ఏమిటి? నాలాయిరం అంటే 4,000. ఏమిటి సరిపోతుందా మన జీవితం? మన జీవితం సరిపోతుందా? జీయస్వామి వారు, మన చంద్రజీయస్వామి వారు లాంగ్ ఎగో చెప్పిన కథ. అంటే నువ్వు పుట్టలేదు, నేను ఎంత ఉన్నప్పుడు కదా. ఎవరో ఋషి తపస్సు చేశారట. ఆ తపస్సుకి మరి ఆయుధ్యం అయిపోతుందని ఇంద్రుడు వస్తే ఇంకో 100 ఏళ్ళు కావాలన్నా అంట. ఇంద్రుడు ఇచ్చేసాడు 100 ఏళ్ళు. తర్వాత మళ్ళీ దగ్గర విను, మళ్ళీ తపస్సు చేశాడు ఆయన, ఇంకో 100 ఇచ్చారట. మళ్ళీ తపస్సు చేశాడంట, ఇంకో 100. ఎందుకు నేను మాటి మాటికి 100, ఇదేమన్నా చందాయా నీ 100, ఎందుకు అడుగుతున్నావు అని అడిగారట. అంటే నేను వేదం చదువుదాం అనుకుంటున్నాను, చూస్తే ఆయుర్దాయం అయిపోతుంది, అందుకే 100 100 అడుగుతున్నాను. నీ 100 ఎన్ని వందలైనా ఇది చూడు, నీకు శాంపిల్ చూపిస్తానని అలా చూడు అన్నారట. అక్కడ 4 కొండలు ఉన్నాయంట. 4 కొండల్లోంచి 4 మట్టి గుప్పిళ్ళు తీసి, ఇదిగో వేదం అన్నావే, ఆ వేదం అదిగో 4 కొండలు, ఇప్పటిదాకా ఈ 400 ఏళ్ళలో నువ్వు చదివింది ఈ మట్టి పేటలు అంటే 4 గుప్పిళ్ళు అంత. అంటే వేదం అంత ఉంది, మన జీవితం సరిపోదు. కానీ ఈ ప్రశ్న ఎవరికో వచ్చింది, పరీక్షిత్తుకో ఎవరికి వచ్చిందో, అసలు ఏం చేయాలని ఎంత ఉంది కదా అంటే ఆ వేద సారం మనం పట్టుకోవాలి. అందుకే భాగవతం చదవాలి. అందుకే తెలుగులో కూడా చెప్తారు కదా, భాగవతం భాగవతం అంటే భాగవతం. సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారి పేరు విన్నావా? విన్నావా? నాకు చాలా ఇష్టం. అంటే ఫాండ్ ఆఫ్ హిమ్ అంటారు కదా, నేను ఆయనకి అంత పెద్ద ఫ్యాన్ అనమాట. 10 years విన్నదే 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 విన్నాను, అంత అతుకుపోయాను అంత. ఆయన అంటారు, భాగవత కోశానికి రోజు ఒక పువ్వైనా పెట్టండి అంటారు. అంటే పువ్వు పెట్టి దండం పెట్టి వదిలేయమని కాదు, ఎప్పటికప్పుడు తెరవమని. అందుకని నాన్న బాగా చదవాలి, బాగా వినాలి. భౌతిక విద్య జడ విద్య, ఇది అసలు విద్య, ఇది బ్రహ్మ విద్య. మిగిలిందంతా విద్య. అలాంటి వాళ్ళే ఉన్నారు మన మధ్య. మళ్ళీ వేస్తేనే
మొన్న దానం చేశారు కదా భాగవతాలు, యాదగిరిగుట్టలో దానాలు చేశారు కదా ఇస్కాన్ వారు, దానం చేశారు అందరికీ, అది మొత్తం పండితులకు, అర్చకులు, పండితులు, ప్రవచకులకు అందరినీ పిలిపించి అందరికి మొత్తం ఇచ్చారు.
తిప్పు. అవును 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 అవును
చాలా మందికి ఉచితంగా ఇచ్చారు. వాళ్ళు అనుకున్నంత మంది రాలేదు. అయినప్పటికీ మళ్ళీ హైదరాబాద్లో ఉండి మా ఆశ్రమం అక్కడికి రండి ఇస్తామన్నారు.
భాగవతం అమ్మ నీ భాగ్యం కదా.
తెచ్చుకున్నాం, అన్ని గ్రంథాలు తెచ్చుకున్నాం. మొత్తం 10,000 రూపాయల విలువైన గ్రంథాలు ఉచితంగా ఇచ్చారు, ఉచితంగా ఇచ్చారు మహానుభావులు.
అవును, భాగవతం అమ్మో ఎంత భాగ్యం, భాగవతం పొందడం ఎంత భాగ్యం. అవునా, ఎప్పుడు జరిగింది?
మొన్ననే జరిగిందండి,
ఈ మధ్య. అయితే భద్ర పూర్ణిమ చాలా మంచి రోజు. భాగవత దానం చేయడానికి భద్ర పూర్ణిమ చాలా మంచిదని కార్తీక మాసంలో అయి ఉంటుంది ఖచ్చితంగా.
ఫ్రీగా ఇస్కాన్ వారు, ఇస్కాన్ వారు, ఇస్కాన్ వారు.
అమ్ము ఎవరో మహానుభావుడు సంకల్పం. గ్రేట్ గ్రేట్, నాకు తెలీదు. పోన్లే. భాగవతం అసలు స్మరించినా స్పర్శించినా పఠించినా విని తరించినా ఏదైనా లాభమే. అదే భాగవతంలో మాటే మళ్ళీ చెప్పి నేను ముగిస్తాను. సాంకేత్యం పారిహాస్యంచ స్తోభం హేళనమేవచ. అంటే భగవన్నామాన్ని వెటకారంగా చెప్పిన,
ఎట్లా చెప్పిన,
సాంకేతికంగా అంటే కోడ్ లాంగ్వేజ్లా చెప్పిన, జపంగా చెప్పిన, సంకీర్తన చెప్పిన, నెపంగా చెప్పిన,
కోపంగా చెప్పిన, మోసం మోసం.
అది ఎందుకంటే మెడిసిన్ తెలిసి వేసుకున్నా తెలియక వేసుకున్నా దాన్ని పని చేస్తుంది. కరెంటు. నన్ను ఎవరో రైల్లో వెళ్తుంటే సెల్ఫీ అన్నారు. సరే అయిపోయింది, వాడు వెళ్ళిపోయి ఏమంటే మా అబ్బాయిని తీసుకొస్తా అన్నాడు. సరే ఇంకో భోగిలో ఉన్నాడు. వాడు వచ్చే లోపల జనం చుట్టూ అయ్యారు. ఇతను ఆ పక్క వాళ్ళతో, ఈయన ఏంటండి బాబు, ఈయన వాళ్ళనే కాదు గొర్రెల్ని మన వాళ్ళని కూడా ఏమి స్పేర్ చేయడు అన్నాడు. రైలు కదా వినపడిపోయింది. మనకు అందరం సమానం కదండి, బయట వాడు లోపల వాడు ఏం తేడా లేదు, ఎవరిదే వాడికి ఇచ్చేయడమే కదా. అల్లు లావైపోయాయి, ఇంకెందుకు దాచుకోవడం.
ఇలా మీ వీడియోస్ ప్రతిదీ ఫాలో అవుతున్నాం. Paul Johnson Bhimavaram, Honey Johnson football ఆడుకున్నారు మీరు, నేను చూశాను అది.
ఎవరైతే ఏంటి సార్, ఎవరైతే ఎవరి దానికి ఇచ్చేయడమే.
గొర్రెలు.
మనం 26 క్వశ్చన్లు అడుగుతాం, ఎవడు చెప్పడు తెలుసా మీకు?
నేను చూసాను ఆ వీడియో, ఆమె ఆ అమ్మాయితో వీడియో చూసాను.
ఈ 26 క్వశ్చన్
ఒక క్వశ్చనర్ ఇస్తాను, అది కరెక్ట్ గా చెప్పగలిగితే నేను క్రిస్టియన్ గా మారుతానని చెప్పారు మీరు.
బాగా గుర్తు.
మీ వీడియో ప్రతిదీ ఫాలో అవుతాను నేను.
26 క్వశ్చన్లు.
అది గుడి మెట్ల మీద ఒక అమ్మాయిని కూడా మా ముత్తాతల నుంచి ఆ వంశం నుంచి బాగా లాగారు.
ముసలావిడ
ఎస్,
చర్చికి పట్టుకెళ్ళి ఇది అంటించాం. అయినా నేను అక్కడ టైటిల్ కూడా పెట్టు, ఎవడు రాడు, గొర్రెల పరారు టైటిల్ పేరు అది.
ఎవడు రాలేదు. ప్రియ ఎడారి మతస్థులారా, dear desert religions,
Yes yes yes, fine రాశాను కదా, ఫైన్ చదివారు కదా, ప్రియ ఎడారి మతస్థులారా అదన్నమాట.
dear desert religions.
వాళ్ళ దగ్గర ఏముంటుంది సార్, వాళ్ళ దగ్గర ఉండదు water, వాళ్ళ దగ్గర ఉండదు మ్యాటరు.
గురువు గారిని మతం మార్చండి, Jerusalem up and down business class టికెట్లు వేసి పంపిస్తాను నేను.
ఇలా ప్రశ్నలు అడిగి నేను ఏమంటా అంటే, ఇందులో సగం వాటికి ప్రశ్నలు ఆన్సర్ చెప్పండి, నేను నాతో పాటు 2 రాష్ట్రాల్లో ఓ 2 లక్షల మందిని మతం మారుస్తా అని చెప్పాను.
కాదు కదా, మీ చేత పరలోకం చేరాలనుకుంటున్న నిఖార్సైన హిందువు ఎవడొస్తాడు దీనికి?
మరి అదన్నమాట. ఎవడొస్తాడు? ఎవడు రాడు. నేనే ఎదురు చూస్తాను, సార్ వస్తాడు వస్తాడు అని. ఎవ్వడు రాడు, ఒక్కడు ఫోన్ చేయడు. మొన్న మధ్య ఇంటర్వ్యూలో ఆవిడ పేరు అంజలి గారు, ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఎవడు రాడమ్మా తిట్టిపోతారు అని.
అంజలి ఏంటి కలుసు,
ఇప్పుడు కూడా వాడు ఎవడో తిడుతూ పెట్టాడు అంతే తప్ప నెంబర్ ఇచ్చాను, చాలా కఠినంగా చెప్పాను, మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయమని చెప్పాను.
మీ నాన్న గుర్తొచ్చింది, మీ నాన్న పేరు గుర్తొచ్చింది.
ఎంత దారుణం అండి అది. అలా చెప్పినా కూడా ఒక్కడు
మీ డైలాగ్ ఒకటి నేను చూసాను, అమ్మ లేదు, అన్నము లేదు, ఏమీ లేదు, ఆమె ఎడారి మతం మనకెందుకు?
చెప్పండి, మీరు చెప్పండి. కదా కదా, నేను కొంచెం దాన్ని పూర్తి చేస్తాను. వాళ్ళ దగ్గర అన్నం ఉందా?
లేదు, లేదు, లేదు.
అమ్ముందా? కానీ స్నానం ఉందా? ఆ మాటకు వస్తే కడుక్కోవడం కూడా రాని అడుక్కు తినే మతం. వాడు మనకి చెప్పేది ఏమిటండి? ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పనా? No clarity, no purity, no surety, no reality, no humanity, how stupidity this rascals speaking of spirituality. నువ్వు చెప్పచ్చు
నేను సేమ్ ఆ ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చింది అదే, వారు ఇచ్చింది అదే.
అదే. సో మన అయింది సార్, మన దగ్గర కంటెంట్ ఉంది, మన దగ్గర కరెంట్ ఉంది, కానీ వాళ్ళ దగ్గర రెండూ లేవు, ఆన్సర్ లేదు.
అంజలి గారితో ఇంటర్వ్యూ.
వాళ్ళ దగ్గర క్యాన్సర్ ఒకటే ఉంది. ప్రపంచాన్ని నాశనం చేయడం తప్ప ఎందుకు చెప్పండి ఎడారి మతాలు?
తల్లిదండ్రులకు వాల్యూ లేదు.
ఒకడే కాదండి, ఒకడేమో అన్నంలో ఉమ్మేస్తాడు, ఒకడు అన్నంలో ఉమ్మేసే రకం, ఇంకోడేమో మన పేరుతోనే బతుకుతూ మన అవహేళన చేసే రకం. ఆ పేరు లేకుండా బతకమను పాస్టర్ రాంబాబు అంటాడు వీడు. రామ పదం లేకుండా బతకమను.
అదే లేదు వారు వీడు పాల్ జాన్సన్ కూడా ఫుట్బాల్ ఆడుకున్నారు, టఫ్ ఫైట్ అది.
ఎవడైతే ఏంటి సార్, ఎవడైతే ఏంటి సార్, ఎవడైతే ఏంటి సార్?
నోరు ముంచాడు వాడు చేసి మీరు భీమవరం పాల్ జాన్సన్.
పాస్టర్ అమ్మ మంగ తయారంటండి, ఎవరో ఒక ఆమె తయారైంది, మంగ తయారంట పాస్టర్ అమ్మ.
దొంగ దొంగ తయార్ ఏంటి?
మందో.
దొంగ తయార్, నాట్ మంగ తయార్, దొంగ తయార్.
రెప్కా అక్క, పాస్టర్ రెప్కా.
సార్ నేను ఒక్క ప్రశ్న అడుగుతాను, ఇది అప్డేటెడ్ వెర్షన్ మీకు తెలీదు. పైన ప్రియ ఎడారి మతస్థారా ఉంది కదా, అప్డేటెడ్ వస్తుంది, విజయవాడలో ఉన్నాయి. పైన ఏం రాసింది తెలుసా? సెల్లో ఉంది PDF, దాన్ని అప్డేట్ చేశాను నేనే. అదేంటంటే, మాకే పుట్టి గర్వంగా తల్లిదండ్రుల పేర్లు చెప్పుకోలేని గొర్రెల్లారా, మీకు దమ్ముంటే నన్ను మతం మార్చండిరా. అదే టైటిల్, మాకే పుట్టి, అదే టైటిల్ కదా.
అయ్యే మార్క్స్ వార్త 16వ అధ్యాయం 16వ వచనం ఇది.
ఎవరిదైనా సరే నెంబర్ ఇచ్చేస్తున్నాను కదా చూడండి. మాది ఒకసారి ఇదే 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 గొర్రెల పేపరు అప్డేటెడ్ వెర్షన్లో చదువుతాను చూడండి. జస్ట్ అదే 26 క్వశ్చన్లు అవే ఉంచాం. ఎక్కడ వాళ్ళకే పుట్టి తల్లిదండ్రుల పేర్లను గర్వంగా చెప్పుకోలేని గొర్రెలారా, ఎవరికైనా దమ్ముంటే నన్ను మతం మార్చండి.
దమ్ముంటే నన్ను మతం మార్చాను.
దమ్ముండాలి, వాడి సెల్లో సిమ్ ఉండాలి, లేకపోతే వాడు దుమ్ములో ఉండాలి. వాడు ఎందుకు సార్ కంటెంట్ కరెంట్ లేని చవట్లో
లేకపోతే సెల్ పని
ఎందుకు చెప్పండి? అందుకని మనం వాస్తవానికి వాళ్ళకి స్కోప్ ఇచ్చింది మనమే. ఎందుకంటే వాళ్ళకి అమృతం మనం పంచిపెట్టకపోవడం వల్ల వాడు మృతదేహం దగ్గరికి అది
రాజగోపాల్ చాలా దూరంగా ఉంటాడు
మీది విన్నాను, వినండి.
మనం ఎక్స్క్లూసివ్గా మనం లెటర్ తీయకపోతే
వేలాడిన ఇవన్నీ
పర్లే పర్లే
పడుకోబెట్టిన ప్లీజ్.
అయితే వద్దండి.
పడుకోబెట్టిన శవం, వేలాడిన శవం, మీ డైలాగ్ అది.
ఎడారి మతాలంటే రెండు ముక్కలే, రెండే ముక్కలు. ఒకటి పడుకోబెట్టిన శవం, ఒకటి నిలబెట్టిన శవం.
ఒకటి వేలాడే శవం.
ఏ శవం కావాలి? మాకు శవం వద్దు, మాకు శవం వద్దు, శవం కావాలి.
శివుడు కావాలి.
మాకు శవం వద్దు, శవం కావాలి. అందుకే నేను చెప్పాను.
రీసెంట్ గా మేము విన్న వీడియో అదే.
పాతవేవి త్యాగరాజ స్వామి గానసభలో చెప్పా, మేము కొండనెత్తిన గోవిందుణ్ణి పూజిస్తాం, కోదండం పట్టిన రాముణ్ణి పూజిస్తాం, లోకం కోసం విషం తాగి నిలబడిన శివుణ్ణి ఆరాధిస్తాం. మేము శివారాధన చేస్తాం, శవారాధన చెయ్యం.
తగ్గేదేలే.
ఎవరి దానికి ఇచ్చేసాం. కాబట్టి మనం ఇలా దమ్ముండాలంటే మన దగ్గర విషయ పరిజ్ఞానం ఉండాలి. ఎంత గొప్ప కీర్తనలు ఇచ్చారు, ఎన్ని శ్లోకాలు ఇచ్చారు. మనసు బలహీనమైనప్పుడు ఒక్క శ్లోకం చదువుకుంటే ఎంత బలం వస్తుందండి. బలమెవ్వడు బలహీనులకు, బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకు, బలమెవ్వడు పాండురాజ సుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగ కృష్ణ. ఎవరండి బలం? లోపల ఉన్నవాడు బలం, లోకాలను ఏలేటువంటి వాడు బలం. 7 రోజులు కొండనెత్తి కృష్ణ భగవానుడు ఎక్కడా అలిసిపోలేదు. కానీ ఆ బృందావన వాసులు, ఆ వ్రజవాసులు, అయ్యో 7 రోజులు ఈయన ఏమీ తినలేదే అని రోజుకి 8 సార్లు తింటాడంట కృష్ణుడు. అందుకని 7 ఎనిమిదిలు
56.
అదే అన్నమాట. దాన్ని చప్పన్న భోగు అంటారు. అదే పూరీలో పెట్టేది. అది 8 సార్లు 8 56 పెడతారు.
8 56.
కృష్ణుడికి ఒక 56 పెట్టారట వారానికి సరిపడా. ఈయనకి 8 సార్లు 8 56 రోజు పెడతారు. చప్పన్న భోగు అంటారు జగన్నాథుడు. నాన్న ఉంటా, నీకు గిఫ్ట్ ఇచ్చగా నువ్వు షిఫ్ట్ అయిపోతుందిగా, మేము లిఫ్ట్ ఎక్కేద్దాం. నాన్న కన్నయ్య, అందరూ ఒకసారి మంత్రం చెప్తాను నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీమన్నారాయణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ.